హాయ్ ఎవ్రీవన్, నేను మా బాబుకు నెయిల్ ట్రిమ్మర్ తీసుకున్నాను. అది క్వాలిటీ ఎలా ఉందో, ఎలా వర్క్ చేస్తుందో, ఎలా యూస్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, మనకు ఒక మాన్యువల్ ఇచ్చారు, baby nail trimmer instruction manual అని చెప్పి. ఆ మాన్యువల్ యూస్ చేసి దాంట్లో ఇన్స్ట్రక్షన్స్ మనం ఫాలో అవ్వాలి. మాన్యువల్ లోపల ఓపెన్ చేస్తే మనకి ఏ కలర్కి ఏ ఏజ్కి ఏ కలర్ యూస్ చేయాలి అని చెప్పి మనకి క్లియర్గా ఉంది. ఇదిగోండి, పీచ్ కలర్ వచ్చి 0 to 3 months soft type అన్నమాట. ఇది 0 to 3 months మాత్రమే యూస్ చేయాలి. గ్రీన్ కలర్ వచ్చి fine grinding head green 4 to 11 months medium type. ఇదిగోండి గ్రీన్ కలర్. బ్లూ కలర్ వచ్చి super fine grinding head blue colour. ఇది 12 months and up hard type. తర్వాత cylindrical grinding head, grinding the nail edges, edges మాత్రమే మనం గ్రైండ్ చేస్తామన్నమాట ఇది ఉపయోగించి. ఇదిగోండి సిల్వర్ కలర్లో ఉంది చూడండి. తర్వాత metal grinding head, grinding the dead skin and calluses around nails. ఇదిగోండి ఇది స్కిన్ కలర్లో ఉంది, మెటల్ గ్రైండింగ్ హెడ్ అనమాట ఇది. తర్వాత soft polishing head, polishing nails and remove the finger nails base dead skin అనమాట. ఇది చూడండి వైట్ కలర్లో ఉంది. ఇదిగోండి వైట్ కలర్లో ఉంది. ఇదిగోండి నెయిల్ ట్రిమ్మర్ ఫ్రంట్ ఇలా ఉంటుంది, బ్యాక్ మనకి వాడు బ్యాటరీస్ ఇవ్వడు, మనమే నిప్పో బ్యాటరీస్ వేసుకోవాలి. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఇలా పిన్నులా ఉంటుంది అనమాట. ఈ పిన్కి మనం ఇది 0 to 3 మంత్స్ది నేను కనెక్ట్ చేస్తున్నాను. ఇలా కనెక్ట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా వర్క్ చేస్తుంది. అదే నెయిల్ కటర్ అయితే మనం చిన్నపిల్లలకి గబక్కున నెయిల్ కానీ ఇది యూజ్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఏంటంటే స్కిన్ టచ్ అవ్వగానే ఆటోమేటిక్గా ఆగిపోతుంది. చూడండి నేను ఇలా టచ్ చేసి చూశాను చూడండి, ఆటోమేటిక్గా ఆగిపోతుంది. అంటే తోలేం కట్ అవ్వదు, ఈజీగా ఉంటుంది. అదే నెయిల్ కటర్ యూజ్ చేస్తే తోలేమైనా కట్ అయితే పిల్లలు ఏడ్చేస్తారు, తర్వాత బ్లీడింగ్ అయిపోద్ది, దాంతోపాటు మనం కూడా బాధపడాలి. అలాంటివి ఏమీ జరగకుండా చాలా ఈజీగా చాలా స్మూత్గా ఉంటుంది అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే. ఈ నెయిల్ ట్రిమ్మర్ నాకు 203 రూపీస్కే వచ్చింది. యాక్చువల్గా దీని ప్రైస్ 220 రూపీస్. నాకు ఎప్పుడు నేను మీషోలో షాపింగ్ చేస్తూ ఉంటాను కదా, అందుకే నాకు డిస్కౌంట్ వచ్చింది. 17 స్మార్ట్ కాయిన్స్ వచ్చాయి. అంటే ఈచ్ వన్ వచ్చి 1 రూపీతో ఈక్వల్. మీరు కూడా మీషోలో షాపింగ్ చేయండి. అలాగే చాలా చాలా క్వాలిటీ చాలా బాగుంది. అలాగే ఇప్పుడే ప్లే స్టోర్లోకి వెళ్ళి మీషో యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి.